Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈరోజు అబ్బా నేను సుబ్బు ఏందో డబ్బులు పట్టుకుని ఉన్నాడు అనుకుంటాడా అంటే, నేను మొన్న పొట్టేలు ఇచ్చి తీసుకొచ్చా కదండి, ఆ చిన్న వ్యాపారం స్టార్ట్ చేశానని. అంటే వాటిని మెల్లిమెల్లిగా పెంచి వాట్లా అట్లాగా అట్లాగా ఇంప్రూవ్ చేద్దామని, ఆ బిజినెస్ని పెద్ద బిజినెస్గా చేయాలని ఒక థాట్ తోటి చిన్న కొద్ది మొత్తం స్టార్ట్ చేశాను. అయితే మళ్ళీ ఇంకొంచెంతో ఇంకొంచెం తీసుకో ఇంకొంచెంతో కొంచెం కొంచెం పెంచుకుంటూ ఏంది దాన్ని ఒక పెద్ద స్థాయికి తీసుకురావాలన్న ఆశతోటి మళ్ళీ ఇంకో లెవెల్కి ఎదిగానండి. ఇంకో లెవెల్కి ఎదిగాను. ఎదిగానంటే ఎదగలేదు ఇంకా. నేను వీటితోటి మళ్ళీ తీసుకొచ్చి వాటిని జాగ్రత్తగా పెంచి ఏంది వాటిని బాగా చూసుకొని వాటిని బాగా చూసుకొని వాటిని వాటి అంతా సక్రమంగా చూసుకొని అంత జాగ్రత్త చేసుకున్నానంటే వాటి దగ్గర సరైన ప్రాఫిట్ అనేది మనం గెయిన్ చేసుకోవచ్చండి. అంటే అవి ఎలా వస్తాయంటే వాటి సిక్స్ మంత్స్లో ఒక్కో ఒక్కో బ్యాచ్ వచ్చి త్రీ మంత్స్ పడుతుందండి. అట్టగా టూ బ్యాచెస్ అనేవి సిక్స్ మంత్స్లో అయిపోతాయి. అంటే ఒక్కొక్క పిల్ల వచ్చి ఒక్కొక్క పొట్టేలు పిల్ల వచ్చి ఫైవ్ థౌజండ్ ఉంటుంది. ఒక్కొక్క పొట్టేలు పిల్ల వచ్చి ఫైవ్ థౌజండ్ ఉంటుంది. నేను మొన్న ఎనిమిది తెచ్చాను, అంటే ఫైవ్ థౌజండ్ అండి. దాని కూడా కొంచెం పెంచే ఉంటుంది, సిక్స్ థౌజండ్ ఉంది, సెవెన్ థౌజండ్ ఉంటుంది. అంటే మనం డబ్బులు పెట్టుకున్న దాన్ని బట్టి అది రేట్లు మారుతూ ఉంటాయి. ఆ రకంగానే నేను మొన్న ఒక నలభై ఫార్టీ థౌజండ్ పెట్టి ఎనిమిది పిల్లలు తీసుకొచ్చాను. ఎనిమిది ఎనిమిది పిల్లలు తీసుకొచ్చాను. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు వాటిని డబల్ చేయాలని చెప్పి ఇంకొంచెం అమౌంట్ తోటి ఇది ఎక్కడొకటి సెట్ చేశానండి. సెట్ చేసి తీసుకొచ్చి మళ్ళీ ఇంకొంచెం నా నేను చేసే వ్యాపారాన్ని ఇంకొంచెం పెంచాలని చెప్పి వేరే చోట తెచ్చి ఎట్లాగో అట్లా తెచ్చి వాటిని జాగ్రత్త చేసుకొని రూపాయి రూపాయి దాపెట్టుకొని ఒక లెవెల్ లెవెల్గా పెంచాలని నా ఆశతోటి అండి. నా పెద్ద ఒక డ్రీమ్ ఉండేదండి, ఒక పెద్ద బిజినెస్ స్టార్ట్ చేయాలని. ఆ బిజినెస్ కోసం ఎస్టిమేషన్ ఎంత అంటే ఒక టెన్ ల్యాక్స్ పడుతుంది. అంటే నేనంటే ఇప్పుడు అంతకుముందు ఒకరు కామెంట్ పెట్టారు ఏమంటే, అంతకుముందు ప్రీవియస్ వీడియోలో అండి ఒకరు కామెంట్ చేశారు ఏమని అంటే, సుబ్బు ఈ రకం కష్టపడిపోతే ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా కమ్మగా అన్నారు. జాబ్ చేయడం అంటే ఒకరి కింద చేసే ఒకరి కింద చేయాలని నాకు ఎప్పుడు లేదండి. ఎందుకంటే నాకు అది ఇష్టం లేదు అసలుకి. అంటే నేను చదువుకుని ఎందుకంటే నేను ఏదో నా నా ఒక ఐడియాలజీ కోసం, నా ఒక నాలెడ్జ్ కోసం అంతే తప్ప ఒకరు జాబ్ చేయాలి పోయి ఒకరి దగ్గర చేయాలని ఆశ అయితే నాకు లేదు. నేను ఏదైనా అండి నేను చేసేదానికి నాకు నాకు తృప్తి ఉంటే చాలు. అంటే నేను అది పొట్టేలు కాయడమే కానీ నాకు తృప్తి ఉంటే చాలు. అంటే నేను ఒక పెద్ద బిజినెస్ స్టార్ట్ చేయాలని నాకు ఒక గోల్ ఉంది. దానికి ఒక ఎస్టిమేషన్ ఒక టెన్ ల్యాక్స్ కానీ ట్వంటీ ల్యాక్స్ కానీ అవుతుంది. నాకు టార్గెట్ ఉంది. ఆ టార్గెట్ నేను రీచ్ అయితే చాలు నాకు. అంతేనండి, నేను చేసేది నాకు తృప్తి పడితే చాలు. అంతేగాని ఒకరి కింద చేసి వాడి మాట వినాలి అనేది అన్న థాట్ నా కాడ ఉండదు అసలుకి. నేను నాకు ఎప్పుడు నుంచో ఉంది నాకు అలా. మా అమ్మ వాళ్ళు అంటారు ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కానీ ఎందుకయ్యా ఇట్లాగా నువ్వు చదువుకొని కూడా ఏ లాభం, నీకు పేరు ఉండదు అని అంటారు. అవన్నీ నేను పట్టించుకున్నాను. అయినా కానీ కానీ నాది మాత్రం నాది, నా ఫోకస్ మాత్రం నాది. నాకు ఒక టార్గెట్ ఉంది, ఆ టార్గెట్ రీచ్ అయ్యేదాకా అన్ని పనులు చేస్తానండి. అది నాకు నచ్చింది. ఏదైనా నేను తప్పుడు దారిలో కాకుండా మరి కష్టపడి నా సొంత వేలో నేను వెళ్ళి సంపాదించి చేస్తానండి. అయితే మీరు చూస్తూ ఉంటారు, నేను మా యొక్క లైఫ్ స్టైల్ అనేది మీకు డైలీ చూపిస్తూ ఉంటాము, డైలీ బ్లాగ్స్ చూపిస్తూ ఉంటాం కదండి. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడైతే ఈ యొక్క డబ్బులు పెట్టి ఈ మనీ పెట్టి మళ్ళీ ఇంకా నేను అనుకుంటున్నాను ఒక ఇరవై పిల్లలు కానీ ఆ మధ్య వస్తాయి అనుకుంటున్నాను, ఒక ఇరవై కానీ ఎంతైనా వస్తాయి అట్లా అట్లా అనుకుని
మొత్తానికి డబ్బులు చూపెట్టినా మరి ఎంత చెప్పిపోయింది.
చెప్పాను కండి. ఇరవై పిల్లలు, ఒక్కొక్క పిల్ల వచ్చి ఐదు వేలకి వేసుకొని ఆ లెక్క ఇంకెంతైతే అంత. అట్లాగే అండి. ఇప్పుడైతే నేను వినుకొండ మండికి వెళ్తున్నాను. వినుకొండ మండిలో ఆ డబ్బు అక్కడ పొట్టేలు పిల్ల కొంటాను. ఆ యొక్క కొనేది విధానం, ఒక అమ్మే వాళ్ళు దళారులు ఉంటారు, వాళ్ళు ఆ రైతులు ఉంటారు కొంతమంది, కొంతమంది దళారులు ఉంటారు, అంటే మధ్య బ్రోకర్స్ ఉంటారు, పిల్లల్ని తీసుకొచ్చి మనకు అమ్ముతూ ఉంటారు వాళ్ళు. అట్లా ఉంటుందండి. నేను మొత్తానికి అయితే అక్కడికి వెళ్ళాక వినుకొండ వెళ్ళే దారిలో వెళ్ళి చూపిస్తాను. సంతకి వెళ్ళి అక్కడ కొనేది ఒక్కొక్క పిల్ల రేట్లు ఎట్లా ఉన్నాయి, పిల్ల కాస్ట్ ఏందని అవి పూర్తి వివరాలు అనేది అక్కడికి వెళ్ళి చూపిస్తానండి. ఓకే, చూస్తానండి. ఈ వీడియో చాలా బాగుంటుంది. కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మమ్మల్ని సపోర్ట్ చేయండి. హాయ్ గాయ్స్, మేమైతే మళ్ళీ రెండో ట్రిప్ కోసం అని చెప్పి పొట్టేలు పిల్లలు తీసుకెళ్ళడానికి గొర్రెల మండికి అయితే వచ్చాము. మాస్క్ ఎందుకు పెట్టానంటే ఇక్కడ ఎక్కువ క్రౌడ్ ఉంటుందండి, ఆ క్రౌడ్కి దుమ్ములేసిద్ది, అందుకని చెప్పి నేను ఇక్కడికైతే నేను మా నాన్న వచ్చాను. నాన్న హాయ్ చెప్పినా. హాయ్, నేను మా నాన్న వచ్చామండి. ఓకే అండి, మేము పిల్లలు తీసుకుని చూపిస్తాను, ఒక్కొక్కటి ఎంత పడిందో ఆ రేట్ అనేది చూపిస్తాను, చూడండి ఒకసారి. హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే వచ్చిన పని అయితే అవ్వలేదు. అయితే మధ్యాహ్నం వెళ్ళేసరికి భోజనం చేయడానికి వచ్చాము. ఆంజనేయం విలేజ్కి వచ్చాము భోజనం చేయడానికి. నేను మా నాన్న token
One ten.
One ten rupees ఒక్కొక్కటి, ఒక ఫుల్ ఫుల్ మీల్స్ వచ్చేసి. ఇప్పుడు టాపిక్ ఏంటంటే అండి, మనకి రీసెంట్గా ఒక అతను కామెంట్, అతను ఆమె కానీ ఎవరో కానీ ఒక కామెంట్ పెట్టారు. అది నెగిటివ్ కామెంట్ ఏంటంటే ఏదైనా పని చేసుకోవచ్చు కదా అంటున్నారు. అంటే మేము వాళ్ళకి తెలియంది ఏంటంటే ఆ పిచ్చి పిచ్చేనా ఏదో ఒకటి అనొచ్చులే. అయితే వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే మేము పని చేసుకుంటేనే, మేము ఖాళీ సమయం ఉన్నప్పుడు మేము ఆ వీడియోలు పెట్టుకుంటూ ఉంటామండి. కానీ దాన్ని వాళ్ళు నెగిటివ్గా తీసుకొని ఏమంటున్నారంటే, పని బాట లేకుండా దీని మీద పడి బతుకుతున్నారా మీరు, మీ వల్ల మాకెందుకు ఈ తలనొప్పులు అంటున్నారు. అంత కష్టంగా చూసే కాడికన్నా, అంత కష్టంగా కామెంట్ పెట్టే కాడికన్నా ఆ వీడియో స్కిప్ చేసి ఇంకో వీడియో చూసుకోవచ్చు కదా. ఆ నెగిటివ్ కామెంట్ ఇంకో కామెంట్ ఇంకోటి ఏంటంటే అండి, ఇప్పుడు వాళ్ళు అన్నారని చెప్పి మేము అనలేకేం కాదు, ఏంది మళ్ళీ హర్ట్ అవుతారని కొందరంటే ఇంకోళ్ళు హర్ట్ అవుతారు మళ్ళీ. అట్లా ఎన్ని విషయాలు ఎందుకులే అని చెప్పి మా పని నేను చూపించాను. నేను మొన్నదాకేమో చదువుకున్నాను, జాబ్ ఇష్టం లేక నా నచ్చిన పని ఏదో చేసుకుంటూ ఉన్నాను. మొత్తానికైతే పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత ఒక ఇంటి అయ్యి ఏంది కొంచెం బాధ్యతలు చేయకొచ్చిన తర్వాత నాకంటూ ఒక ఏదో ఒక వ్యాపారం స్టార్ట్ చేయాలని ఉండేది. నాకు ఒక పెద్ద వ్యాపారం స్టార్ట్ చేయాలని ఉందండి. ఆ వ్యాపారం స్టార్ట్ చేయడానికి ఏమో మనీ చాలా నీడెడ్ అయితే దానికి మినిమం ఒక టెన్ ల్యాక్స్ అయితే స్టార్టింగ్ అని జస్ట్ స్టార్టింగ్ అని టెన్ ల్యాక్స్ అవుతుంది, లేకుంటే ఒక ఫైవ్ ల్యాక్స్లోనే అవుతుంది. ఈ మనీ ఏమో మనకి అంతకు సెట్ ఏం కాదు, మనమే మిడిల్ క్లాస్ లాగా అంత సెట్ అయితే కాదని చెప్పి ఏదో ఒక వ్యాపారం చేయాలని చెప్పి ఏంది పొటేల వ్యాపారం అయితే బాగుండేది. అదైతే త్రీ మంత్స్ ఉంటుందండి. ఇప్పుడు వచ్చి పొటేల పిల్లలు ఉంటాయి కదా, అవి త్రీ మంత్స్ బేబీని తీసుకొచ్చి త్రీ మంత్స్ బేబీస్ని అంటే చిన్న గొర్రె పిల్లల్ని తీసుకొచ్చి ల్యాబ్స్ని వాటిని పెంచాలి. త్రీ మంత్స్ పెంచాలి. వాటిని పొలం తిప్పుకుంటూ వాటికి మేత పెట్టుకుంటూ వాటిని జాగ్రత్తగా చూసుకొని పెంచితే త్రీ మంత్స్కి మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అనేది డబుల్ అవుతుంది. అంటే ఎగ్జాంపుల్కి వన్ ల్యాక్ పెట్టి ఉంటే త్రీ మంత్స్ తర్వాత ఆర్ ఫోర్ మంత్స్ తర్వాత కానీ టూ ల్యాక్స్ అవుతుంది. అంటే దాని తగ్గట్టు శాలరీ ఉంటుంది. ఇప్పుడు ఇట్లా పొలాల తోలుకొచ్చి అదిగో అక్కడ మావిడే నేను బుజ్జి చూపిస్తా చూడండి. అయితే నేను బుజ్జి కలిసి పొలానికి వచ్చామండి. మా పిల్లల తోలుకొచ్చి మా బుడ్డు బుడ్డు పిల్లల తోలుకొచ్చాం. ఏ అయితే ఒకసారి అయితే ఉండవండి, పద్నాలుగు తిరిగేది అందులో అంటే. అయితే నేను ఈరోజు మళ్ళీ ఇంకో బ్యాచ్ని తీసుకొచ్చాను. చూడండి, ఈరోజే మళ్ళీ ఇంకో బ్యాచ్ని తీసుకొచ్చాను. మొత్తం అయితే twenty two twenty two kids ఉన్నాయి నా కాడ. ట్వంటీ టూ బేబీస్ ఉన్నాయండి, చిన్న చిన్న పిల్లలు. అవి త్రీ మంత్స్ త్రీ మంత్స్ అండి వాటికి ఉండేది. అయితే బుజ్జి ఇంత తిప్పెత్తిని బుజ్జి చూడండి ఎట్టాగిత్తు. అయ్యో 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 ఇది తిప్పు. అదండి సంగతి. మేమైతే ఏ పని బాట లేకుండా వీడియోలో పడి యూట్యూబ్ మేము పడి మేము బతకట్లేదు. ఇంకో విషయం ఏంటంటే ఆ పనికి మన అంటే నాకు అనకూడదులే కానీ నోటికి వస్తుంది, ఇంకా వాళ్ళకే వదిలేయాలి. ఇంకా అవన్నీ మేము పట్టించుకోనండి. ఇప్పుడు దారిన పంది పోయి పోయేదాన్ని పోనీయాలి, అంతేగాని దాన్ని గెలుక్కున్నామంటే అది ఎదిరించింది అనుకో బురదంతా వచ్చి మనం పడిద్ది. సో అందుకని చెప్పి వాళ్ళని మనం ఏమనట్లేదండి, ఎందుకంటే వాళ్ళ ఎవరి పాపానికి వాళ్ళే పోతారు. సో మనకి అవసరం లేదండి. మొత్తానికైతే ఇది మా పని అయితే ఇదేనండి. మొన్నటిదాకైతే నేను బయలుదేరి పని చేసేవాడిని, సిమెంట్ పని చేసేవాడిని. అంతకుముందు సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే నేను వన్ ఇయర్ బ్యాక్ అయితే నాది డిప్లొమా అయిపోయింది రీసెంట్గానే. అయిపోయిన తర్వాత జాబ్కి వచ్చింది కానీ చాలా ఆఫర్లు వచ్చినాయి కానీ నేనే పోలేదు, అది విషయం అయితే. ఇంకా నేను మా ఆవిడ ప్రస్తుతానికి అయితే చేసే వృత్తి అయితే ఇదే అండి, మా బిజినెస్ అయితే ఇదే. నేను చేయబోయే వ్యాపారానికి నాంది పలికాను ఫస్ట్ స్టార్టింగ్, ఇది స్టార్టింగ్ స్టేజ్ అండి. ఇంకా మేము చేసేది వ్లాగ్సే కాబట్టి ముందు ముందు రోజుల్లో మా డెవలప్మెంట్ చూస్తారండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, ఓకే బాయ్. కుదిరితే సపోర్ట్ చేయండి కానీ నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి ప్లీజ్. ఓకే అండి, ఇంకా మంచి మంచి వీడియోస్తో తీస్తాము. మీరు తప్పకుండా నెగిటివ్ కామెంట్లు పెట్టండి, పాజిటివ్ కామెంట్స్ పెట్టండి. ఏ అని పెట్టినా మీరు పాజిటివ్గానే తీసుకుంటాం, ఏటికి రియాక్ట్ కావండి. ఓకే అండి, బాయ్.